Welcome to S R Smart Studies. ఇప్పటికే మన ఛానల్లో తెలుగులో ఉన్నటువంటి వ్యుత్పత్తార్థాలు టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి మొత్తం టెన్త్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్స్తో సహా కవర్ చేయడం జరిగింది. అండ్ ప్రకృతి వికృతుల వీడియో కూడా చేశాము. తెలుగులో ఉన్నటువంటి థర్డ్ క్లాస్ నుండి new tenth class text book వరకు అర్థాలన్నీ కవర్ చేశాం. And third class, fourth class, fifth class మ్యాథ్స్లో ఉన్నటువంటి థియరీ పార్ట్ కూడా కవర్ చేయడం జరిగింది. ఇంకా వీడియోస్ ఎవరైనా చూడకపోతే please do check them. And షార్ట్స్లో వచ్చేటప్పటికి కవులు వాళ్ళ బిరుదులు సంబంధించి రిలేటెడ్గా ఒక వీడియో చేశాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రచయితలు వారి బిరుదులు కూడా షార్ట్స్లో చేయడం జరిగింది. ఇంకా మన ఛానల్లో ఆ వీడియోస్ని ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చూడండి. మన టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. దానిలో ప్రతిరోజు ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి పెట్టడం జరుగుతుంది ఫ్రీగా. సైకాలజీ, ఇంగ్లీష్, తెలుగు కవర్ చేస్తున్నాం. జాయిన్ అయిన వాళ్ళు ఉంటే దాన్ని మరింత మందికి షేర్ చేసి లింక్ని జాయిన్ అవ్వండి, జాయిన్ చేయించండి. ఆ ఛానల్ లింక్ని కింద వీడియోలో కామెంట్స్లో ఇస్తాను. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మొదటగా సిక్స్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఉద్దేశాలు చూద్దాం. మొదటి పాఠం అమ్మఒడి. అమ్మఒడి పాఠ్యభాగ ఉద్దేశం ఏమిటి? అమ్మ ప్రేమను, గొప్పదనాన్ని తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశం. అమ్మ ప్రేమను, గొప్పతనాన్ని తెలియజేయడం ఉద్దేశంగా గల పాఠ్యభాగాన్ని క్రింది వాటిలో గుర్తించండి అని చెప్పి ప్రశ్న ఫ్రేమ్ అవుతుంది. తరువాత పాఠ్యభాగం తృప్తి. తృప్తి పాఠ్యభాగం యొక్క ఉద్దేశం సాటి మనుషుల తృప్తి, సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశం. సాటి మనుషుల తృప్తి, సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయి అని దేని ద్వారా తెలియచేశారు? కథ ద్వారా. సాటి మనుషుల తృప్తి, సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం, తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియజేయడం ఉద్దేశంగా గల పాఠ్యాంశం ఏది? తృప్తి. మా కొద్దీ తెల్లదొరతనం. మా కొద్దీ తెల్లదొరతనం యొక్క ఉద్దేశం ఆంగ్లేయుల ప్రభుత్వంలో భారతీయులు ఎన్నో శారీరక, మానసిక బాధల్ని అనుభవించారు. స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని కోల్పోయారు. స్వాతంత్ర్యం కోసం ఆనాటి ప్రజలు పడిన కష్టాల్ని, ఆంగ్లేయుల అధికారాన్ని వ్యతిరేకంగా చేసిన ఉద్యమాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. స్వాతంత్ర్యం కోసం ఆనాటు ఆనాటి ప్రజలు పడిన కష్టాల్ని, ఆంగ్లేయుల అధికారానికి వ్యతిరేకంగా చేసిన ఉద్యమాన్ని తెలియజేయడమే ఉద్దేశంగా గల పాఠ్యభాగం ఏది? మా కొద్దీ తెల్లదొరతనం. ఫోర్త్ చాప్టర్ సమయస్ఫూర్తి. ఇది గద్యభాగం. సమయస్ఫూర్తి పాఠ్యభాగ ఉద్దేశం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన కథలు పంచతంత్ర కథలు. మొదట సంస్కృత భాషలో విష్ణు శర్మ అనే పండితుడు ఈ కథలను రచించారు. పరవస్తు చిన్నయసూరి తెలుగులోకి పంచతంత్రాన్ని నీతిచంద్రిక పేరుతో అనువదించారు. ప్రతి వ్యక్తి సమయోచిత ప్రతి ప్రతిభను కనపరిచి ఆపదల నుండి తప్పించుకోవాలని, మోసపు మాటల్ని నమ్మకూడదని తెలియచేయడమే ఈ పాఠం ఉద్దేశం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన కథలు ఏమిటి? పంచతంత్ర కథలు. మొదట సంస్కృత భాషలో పంచతంత్ర కథలను రచించింది ఎవరు? విష్ణు శర్మ అనే పండితుడు. పంచతంత్ర కథలను విష్ణు శర్మ అనే పండితుడు ఏ భాషలో రచించడం జరిగింది? సంస్కృత భాషలో. సంస్కృత భాషలో విష్ణు శర్మ అనే పండితుడు రచించిన కథలు ఏమిటి? పంచతంత్ర కథలు. పంచతంత్ర కథలు విష్ణు శర్మ రచించాడు. అయితే వీటిని పరవస్తు చిన్నయసూరి ఏ భాషలోకి అనువదించాడు? తెలుగులోకి. సంస్కృతంలో విష్ణు శర్మ రచించిన ప్రసిద్ధి చెందిన పంచతంత్ర కథలను పరవస్తు చిన్నయసూరి తెలుగులోకి అనువదించడం జరిగింది. అయితే దాని పేరు ఏమిటి? ఏ పేరుతో పరవస్తు చిన్నయసూరి తెలుగులోకి అనువదించాడు? నీతి చంద్రిక అనే పేరుతో అనువదించాడు. పరవస్తు చిన్నయసూరి నీతి చంద్రిక అనే పేరుతో వేటిని అనువదించాడు? పంచతంత్ర కథలను. పంచతంత్ర కథలను పరవస్తు చిన్నయసూరి ఏ భాష నుండి ఏ భాషలోకి అనువదించాడు? సంస్కృతం నుండి తెలుగులోకి. పరవస్తు చిన్నయసూరి తెలుగులోకి పంచతంత్రాన్ని నీతి చంద్రిక అనే పేరుతో అనువదించాడు. అయితే దీనిని రచించింది మొదటగా ఎవరు? విష్ణు శర్మ అనే పండితుడు. విష్ణు శర్మ రాసిన పంచతంత్ర కథలను తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? పరవస్తు చిన్నయసూరి. ఇన్ని విధాలుగా ఈ రెండు మాటల నుండి ప్రశ్నలు రావచ్చండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రతి వ్యక్తి సమయోచిత ప్రతిభను కనపరిచి ఆపదల నుండి తప్పించుకోవాలని, మోసపు మాటలు నమ్మకూడదు అని తెలియచేయడం ఉద్దేశంగా గల పాఠ్యాంశం ఏది? సమయస్ఫూర్తి. తరువాత సుభాషితాలు పద్యభాగం. సుభాషితాలు పద్యభాగం ఉద్దేశం ఏమిటి అంటే విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యభాగ ఉద్దేశం. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఉద్దేశంగా గల పాఠ్యాంశం లేదా పాఠ్యభాగం ఏమిటి? సుభాషిత రత్నాలు.
ఏడో పాఠం మమకారం. మమకారం పాఠ్యభాగ ఉద్దేశం: అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం. మాతృభాష గుర్తుపెట్టుకోండి, మాతృభాష మెయిన్ థీమ్గా ఉన్న మమకారం పాఠ్యభాగం ఉద్దేశం ఏంటి అంటే అసలు పాఠ్యభాగాన్ని ఎందుకు పెట్టారు, ఉద్దేశము అంటే ఎందుకు పెట్టారు అని అర్థం. ఏ ఉద్దేశంతో పిల్లలకు ఆ పాఠ్యాంశాన్ని నేర్పించదలిచారు అనేది ఉద్దేశం తెలియచేస్తుంది. మమకారం పాఠ్యభాగ ఉద్దేశం: అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడుదాం అని చెప్పడం ఈ పాఠ్యభాగ ఉద్దేశం. అవసరమైన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశం ఏది? మమకారం. మేలుకొలుపు పద్యభాగం. మేలుకొలుపు పాఠ్యభాగం యొక్క ఉద్దేశం: మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. స్వాతంత్ర్యానికి ముందు నిమ్నజాతుల పరిస్థితిని, ఆనాటి వారి ఆకాంక్షను తెలియజేయడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం. మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. స్వాతంత్ర్యానికి ముందు నిమ్నజాతుల పరిస్థితి, ఆనాటి వారి ఆకాంక్షను తెలియజేయడం ఉద్దేశంగా గల పాఠ్యాంశం ఏది? మేలుకొలుపు. అదే మాకొద్దీ తెల్లదొరతనం పాఠ్యభాగ ఉద్దేశమైతే స్వాతంత్ర్యం కోసం ఆనాటి ప్రజలు పడిన కష్టాలని, ఉద్దేశాలను, కష్టాలను ఆంగ్లేయుల అధికారానికి వ్యతిరేకంగా చేసిన ఉద్యమాన్ని తెలియచేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశం అని చెప్పి మాకొద్దీ తెల్లదొరతనం పాఠ్యభాగం కింద ఇచ్చారు. మేలుకొలుపుకైతే స్వాతంత్రానికి ముందు నిమ్నజాతుల పరిస్థితి, ఆనాటి వారి ఆకాంక్షను తెలియజేయడమే ఉద్దేశం. తర్వాత తొమ్మిదో పాఠం ధర్మ నిర్ణయం. ధర్మ నిర్ణయం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం: ధర్మం కోసం కన్న కొడుకుకే మరణశిక్ష విధించిన మేటి రాజు మాధవవర్మ. ఆయన ధర్మనిరతిని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఎవరి ధర్మనిరతిని తెలియజేయడం ధర్మ నిర్ణయం అనే పాఠ్యాంశం యొక్క ఉద్దేశం? మాధవవర్మ. మాధవవర్మ ధర్మం కోసం ఎవరికి మరణశిక్ష విధించాడు? కన్న కొడుకుకు. ధర్మం కోసం కన్న కొడుకుకు మరణశిక్ష విధించిన రాజు ఎవరు? మాధవవర్మ అనే విధంగా ప్రశ్నలు రావచ్చు ఈ ఉద్దేశం నుండి. తరువాత పాఠ్యాంశం త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం: కష్టాల్లో ఉన్న వాళ్లను మంచి మాటలతో ఓదార్చాలే తప్ప నిష్ఠూరమైన మాటలతో బాధించకూడదని, రాక్షస స్త్రీలలో కూడా త్రిజట లాంటి మంచివాళ్ళు ఉంటారని తెలియజేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశం. త్రిజట స్వప్నం అనే పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటి అంటే కష్టాల్లో ఉన్న వాళ్ళను మంచి మాటలతో ఓదార్చాలే తప్ప నిష్ఠూరమైన మాటలతో బాధించకూడదు అనేది మెయిన్ అన్నమాట. ఎందుకంటే తర్వాత లైన్లో త్రిజట అనే పదం ఉంది కాబట్టి ఈజీగా గెస్ చేస్తారు. కాబట్టి పై లైన్నే ప్రశ్నగా అడిగే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం. రాక్షస స్త్రీలలో కూడా త్రిజట లాంటి మంచివాళ్ళు ఉంటారని తెలియజేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. తరువాత డూడు బసవన్న పదకొండో పాఠం డూడు బసవన్న పాఠ్యాంశం యొక్క ఉద్దేశం గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం ఈ పాఠం ఉద్దేశం. గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం డూడు బసవన్న పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. డూడు బసవన్న పాఠ్యభాగం ద్వారా ఏ కళలను విద్యార్థులకు పరిచయం చేస్తున్నారు? జానపద కళలను. డూడు బసవన్న పాఠ్యాంశం ద్వారా ఎవరి జీవన విధానాన్ని విద్యార్థులకు తెలియజేశారు? గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని విద్యార్థులకు తెలియజేశారు. ఆరవ తరగతి టెక్స్ట్ బుక్లో ఉన్న ఉద్దేశాలు అయిపోయినాయి. ఇప్పుడు సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్న పాఠ్యాంశాల యొక్క ఉద్దేశాలు నేర్చుకుందాం. మొదటి పాఠం అక్షరం. అక్షరం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం అక్షర జ్ఞానం అందించిన గురువు ఆది గురువు అమ్మ. ఆమెను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. అక్షరం పాఠ్యభాగం ఉద్దేశం ఏమిటి అంటే అక్షర జ్ఞానం అందించిన ఆది గురువు అమ్మ కాబట్టి ఆమెను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం అక్షరం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. తరువాత పాఠం మాయా కంబళి. రెండో పాఠం మాయా కంబళి. ఆ పాఠం యొక్క ఉద్దేశం చూద్దాం. అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనను కలుగజేస్తుంది. అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది మరియు తార్కిక ఆలోచన కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పు తీసుకువస్తుంది. ఇలాంటి లక్షణాలు విద్యార్థులలో జానపద కథ ద్వారా పెంపొందించడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. మాయా కంబళి అనే పాఠంలో ఏ లక్షణాలను విద్యార్థుల్లో పెంపొందించడానికి ఉద్దేశించారు అంటే ఆశ్చర్యం పుట్టించడం, ఆనందం కలిగించడం, ఊహాశక్తిని పెంచడం, తార్కిక ఆలోచన కలుగజేయడం, ప్రవర్తనలో మార్పును తీసుకురావడం.
ఈ అన్ని లక్షణాలను ఏ దేని ద్వారా పెంపొందించడానికి మాయా కంబళి అనే పాఠ్యాంశాన్ని ఉద్దేశించారు అంటే జానపద కథ. జానపద కథ ద్వారా మాయా కంబళి అనే పాఠ్యాంశాన్ని ఇప్పుడు చెప్పిన లక్షణాలన్నీ పెంపొందించడానికి రూపొందించారు. ఈ జానపద కథ అనేది ప్రక్రియ. మూడో పాఠం చిన్ని శిశువు. చిన్ని శిశువు పాఠ్యాంశం ఉద్దేశం తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్న, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. శిశువు నవ్వులు చేష్టలు చూసి మురిసిపోతూ ఉంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించాడు. దానిని వర్ణించిన తీరుని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. చిన్ని శిశువు పాఠంలో ఎవరు ఎవరి బాల్యాన్ని ఊహించారు? అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని, కృష్ణుడి బాల్యాన్ని. అన్నమయ్య ఎవరి బాల్యాన్ని ఊహించాడు? బాలకృష్ణుడిని. కృష్ణుడి యొక్క బాల్యాన్ని ఊహించి రచించింది ఎవరు? అన్నమయ్య. తర్వాత పాఠ్యాంశం మర్రి చెట్టు. మర్రి చెట్టు పాఠ్యాంశం ఉద్దేశం నిత్యం మన పరిసరాలలో చెట్లు, జంతువులు, పక్షులు వంటి మూగజీవులను చూస్తుంటాం. వాటికి కూడా ఆలోచనలు, అనుభవాలు, అనుభూతులు ఉంటాయి. వాటిని అవి తమ మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. మర్రి చెట్టు అనే పాఠం ఉద్దేశంలో ఏవి తన అనుభవాలు చెప్తూ ఉంటాయంటే చెట్లు, జంతువులు, పక్షులు ఏమేం పంచుకుంటాయి? ఆలోచనలు, అనుభవాలు, అనుభూతులను తమ మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో చెప్పడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశమే మర్రి చెట్టు. పద్య పరిమళం ఐదో పాఠం పద్య పరిమళం ఉద్దేశం లోకంలో మంచి చెడులను, లోక ధర్మాలను, లోక రీతులను తెలియజేసి విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠం ఉద్దేశం. సిక్స్త్ క్లాస్లో వచ్చిన సుభాషిత రత్నాల్లో కూడా పద్యాల పాఠంలో కూడా ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం అనేది ఉంది, గుర్తుంచుకోండి. లోకంలో మంచి చెడులను, లోకధర్మాలను, లోక రీతులను తెలియజేసి విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం, వాటిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే పద్య పరిమళం పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. నైతిక విలువలు అనేది ప్రతి పద్యాలున్న లెసన్కి, అంటే సుభాషిత రత్నాలు ఉన్న పద్య పరిమళం ఉన్న ఉంటుంది. దాంతోపాటు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం అనేది కూడా ఉంటుంది.
సెవెంత్ క్లాస్ సెకండ్ సెమిస్టర్లో కప్పతల్లి పెళ్ళి. కప్పతల్లి పెళ్ళి ప్రాచీన కాలం నుండి భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు నిలయము. ప్రాచీన కాలం నుండి భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు నిలయం. వాటిలో భాగంగా వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు కప్పలకు పెళ్ళిళ్ళు చేసేవారు. వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు భారతీయులు అనగా భారతదేశంలో వేటికి పెళ్ళిళ్ళు చేసేవారు? కప్పలకు. అలా చేయడం వలన వరుణదేవుడు కరుణించి వర్షాలు కురిపిస్తాడని నమ్మకాన్ని కలిగి ఉండేవారని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం. కప్పతల్లి పెళ్లి పాఠం ఉద్దేశం ఏమిటి అంటే ప్రాచీన కాలంలో ప్రాచీన కాలం నుండి భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు నిలయం. వాటిలో భాగంగా వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పుడు కప్పలకు పెళ్ళిళ్ళు చేసేవారు. అలా చేయడం వలన ఎవరు కరుణించి వర్షాలు కురిపిస్తారు అని నమ్మేవారు? వరుణదేవుడు అనే నమ్మకాన్ని కలిగి ఉండేవారు. అంటే ప్రాచీన కాలం నుండి వర్షం పడి పడడం కోసం, వరుణదేవుడు కరుణ కోసం వర్షాలు వరుణదేవుడు కురిపిస్తాడనే నమ్మకం కలిగి ఉండేవారు అని తెలియచెప్పడమే ఉద్దేశంగా గల పాఠం కప్పతల్లి పెళ్ళి. Seventh class second semester eighth పాఠం, అంటే సెకండ్ సెమిస్టర్లో ఉన్న రెండో పాఠం ఇదే ఎయిత్ పాఠం. ఎనిమిదవ పాఠం యథ. యథా పాఠం ఉద్దేశం ఏంటంటే గిరిజన ప్రాంతాలు ప్రశాంతతకు, మంచితనానికి, అమాయకత్వానికి నిలయాలు. అలాంటి చోట నాగరికత పేరుతో పెనుమార్పులు జరుగుతున్నాయి. గిరిజన ప్రాంతాలు పెనుమార్పులకు గురవుతున్నాయి. అయితే దేని పేరుతో పెనుమార్పులకు గురవుతున్నాయి అంటే నాగరికత నాగరికత వల్ల మార్పులకు లోనవుతున్నాయి అన్నమాట. దానివల్ల ఏం జరుగుతుంది? పర్యావరణం దెబ్బతింటుంది. గిరిజనులు జీవితాలు అతలాకుతలం అవుతున్నాయి. అయినప్పటికీ ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవనాన్ని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం. యథాపాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే గిరిజనుల శ్రమ జీవనాన్ని చెప్పడం. నాగరికతతో పర్యావరణం దెబ్బతింటున్నప్పటికీ, వాళ్ళ జీవితాలు అతలాకుతలం అయిపోతున్నప్పటికీ ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవనాన్ని, ఎవరి శ్రమ జీవనం? గిరిజనుల శ్రమ జీవనా శ్రమ జీవనాన్ని చెప్పడమే ఉద్దేశంగా గల పాఠం యథ. తరువాత పాఠం తొమ్మిదో పాఠం హితోక్తులు. హితోక్తులు పాఠం యొక్క ఉద్దేశం నైతిక విలువలతో కూడిన ప్రవర్తన విద్యార్థులకు మార్గదర్శకం. నేటి సమాజంలో బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దబడాలనే సంకల్పం ఉన్నతమైన భావాలతో ఆశయాలతో పాటు నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని సత్ప్రవర్తనతో ఆచరించడం కూడా తప్పనిసరి అని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. నైతిక విలువలతో కూడిన ప్రవర్తన విద్యార్థులకు మార్గదర్శకం. నేటి సమాజంలో బాధ్యత గల పౌరులుగా తీర్చిదిద్దబడాలనే సంకల్పం ఉన్నతమైన భావాలతో ఆశయాలతో పాటు నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని సత్ప్రవర్తనతో ఆచరించడం కూడా తప్పనిసరి అని తెలియచేయడం ఉద్దేశంగా గల పాఠం హితోక్తులు. ప్రియమైన మిత్రునికి సెవెంత్ క్లాస్ పదో పాఠం సెకండ్ సెమిస్టర్ ఉద్దేశం. వ్యక్తులు సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవడానికి ఉపయోగించే సాధనాలు లేఖలు. వీటి ద్వారా వ్యక్తుల పరిచయాలు, సంబంధాలు, అభిప్రాయాలు, సమాజ సమకాలీన సమాజ జీవనం వంటివి తెలుస్తాయి. ప్రముఖులు రాసిన లేఖలలో సాహిత్య విలువలు ఉంటాయి. అలాంటి లక్షణాలు కలిగిన ఒక లేఖను ఉదాహరణగా పరిచయం చేయడం ఈ పాఠం ఉద్దేశం. వ్యక్తులు సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవడానికి ఉపయోగించే సాధనాలు ఏమిటి? లేఖలు. వేటి ద్వారా అంటే లేఖల ద్వారా వ్యక్తుల వీటి ద్వారా అంటే లేఖల ద్వారా వ్యక్తుల పరిచయాలు, సంబంధాలు, అభిప్రాయాలు, సమకాలీన సమాజ జీవనం వంటివి తెలుస్తాయి. ప్రముఖులు రాసిన లేఖలలో సాహిత్య విలువలు ఉంటాయి. ప్రముఖులు రాసిన లేఖల్లో ఏముంటాయి? సాహిత్య విలువలు ఉంటాయి. ఇటువంటి లక్షణాలను కలిగిన ఒక లేఖను ఉదాహరణగా పరిచయం చేయడం ఈ పాఠం ఉద్దేశం. ప్రియమిత్రునికి పాఠ్యభాగం ద్వారా ఏ ప్రక్రియను పరిచయం చేయడం జరిగింది? లేఖా ప్రక్రియ. లేఖా ప్రక్రియను పరిచయం చేయడం కోసం ఏడవ తరగతిలో పాఠం ఏది? ఉద్దేశించిన పాఠం ఏది అంటే ప్రియమిత్రునికి. ప్రియమిత్రునికి అనే పాఠం ద్వారా లేఖా ప్రక్రియను పరిచయం చేశారు. పదకొండో పాఠం బాలచంద్రుని ప్రతిజ్ఞ. బాలచంద్రుని ప్రతిజ్ఞ పాఠం ఉద్దేశం భారతదేశ చరిత్రలో రాజ్యకాంక్షతో జరిగిన యుద్ధాలు కొన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం జరిగిన యుద్ధాలు మరికొన్ని. ఇలా ధర్మం వైపు నిలిచిన వారిని వారికి కొన్ని కష్టాలు ఎదురైనా చివరిగా విజయాన్ని సాధించడం చూడవచ్చు. అలా ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడం ఈ పాఠం ఉద్దేశం. భారతదేశంలో రాజ్యకాంక్షతో జరిగిన యుద్ధాలు కొన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం జరిగిన యుద్ధాలు మరికొన్ని. ఇలా ధర్మం వైపు నిలిచిన వారికి కష్టాలు కొన్ని కష్టాలు ఎదురైనా చివరిగా విజయాన్ని సాధించడం చూడవచ్చు. ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలు లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఉద్దేశంగా గల పాఠం ఏది?
బాలచంద్రుని ప్రతిజ్ఞ. సెవెంత్ క్లాస్లో ఉన్న పాఠాల ఉద్దేశాలు అయిపోయినాయి. ఇప్పుడు ఎయిత్ క్లాస్ చూద్దాం. తెలుగు బాట eighth class text book. Eighth class text book పేరు తెలుగు బాట. మొదటి పాఠం ఆంధ్ర వైభవం. ఆంధ్ర వైభవం అనే పాఠం యొక్క ఉద్దేశం ఆంధ్ర సంస్కృతిని, సంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తిని, ఆంధ్ర కవుల ఘనతను అర్థం చేసుకుని అభినందించేలా చేయడం ఈ పాఠం ఉద్దేశం. ఆంధ్ర సంస్కృతిని, సంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తిని, ఆంధ్ర కవుల ఘన ఘనతను అర్థం చేసుకుని అభినందించేలా చేయడం ఉద్దేశంగా గల పాఠం ఆంధ్ర వైభవం. ఇప్పుడు తెలుగులో ఉద్దేశాలన్నీ ఏ విధంగా అయితే ఒకే వీడియోలో చేయడం జరిగిందో, సైకాలజీలో కూడా బుక్స్ అండ్ ఆథర్స్ ప్రతి క్వశ్చన్ పేపర్లో ఒక బుక్ పేరు ఇవ్వడం, అది ఎవరు రాశారో ఇవ్వడం జరుగుతుంది. ఒకే వీడియోలో చేయాలనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ఎంతమందికి కావాలో చూసి దాన్ని బట్టి ఆ వీడియోని త్వరగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాతృభూమి పాఠం యొక్క ఉద్దేశం. ఎయిత్ క్లాస్ రెండో పాఠమైనటువంటి మాతృభూమి మాతృభూమి పాఠం ఉద్దేశం విద్యార్థులు దేశరక్షణకు అహర్నిశలు పాటుపడే సైనికుల సేవలను గుర్తించాలని, తద్వారా స్ఫూర్తిని పొంది దేశసేవకు పూనుకోవాలని ఈ పాఠం ఉద్దేశం. విద్యార్థులు దేశరక్షణకు అహర్నిశలు పాటుపడే సైనికుల సేవలను గుర్తించి స్ఫూర్తి పొంది దేశసేవకు పూనుకోవాలని ఉద్దేశించిన పాఠం ఏది? మాతృభూమి. మాతృభూమి అంటేనే పుట్టిన భూమి అని అర్థం కదండి. అంటే మనం దేశం గురించి రాగానే మనకి ఫస్ట్ ఎవరు గుర్తొస్తారు? సైనికులు. సైనికుల గురించి అంటే తెలుసుకొని మనం కూడా సైన్యంలోకి వెళ్ళాలి అని విద్యార్థులకు అర్థమయ్యేలా చేయడం అనేది ఈ పాఠం యొక్క ఉద్దేశం. వాళ్ళు దేశ సేవకు పూనుకోవాలి అనేది వాళ్ళకి అర్థం కావాలని చెప్పి ఈ పాఠాన్ని రూపొందించడం జరిగింది. మూడో పాఠం శతక సౌరభం. శతక సౌరభం సిక్స్త్ క్లాస్లో సుభాషిత రత్నాలు, సెవెంత్ క్లాస్లో పద్య పరిమళం, ఎయిత్ క్లాస్లో సుభా సౌ శతక సౌరభం అని ఇచ్చారు. పద్యాలున్న పాఠ్యాంశాలు ఉంటాయి కదా, పద్య పరిమళాలు, శతక సౌరభం, సుభాషిత రత్నాలు, ఈ పాఠాల ఉద్దేశాలు ఈజీగానే గుర్తుంటాయి. నైతిక విలువలు, ఉత్తమ పౌరులు అనే పదాలు గుర్తుంటే ఆ పాఠం యొక్క ఉద్దేశం గుర్తున్నట్టే. నైతిక విలువలు, ఉత్తమ భావి భారత పౌరులు అని ఎయిత్ క్లాస్లో ఉంది. ఉత్తమ పౌరులు అని చెప్పి సిక్స్త్ సెవెంత్లో ఉంది. విద్యార్థుల్లో లౌకిక జ్ఞానాన్ని, జీవన నైపుణ్యాలను, నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యాంశ ప్రధాన ఉద్దేశం. శతక సౌరభం పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం విద్యార్థుల్లో లౌకిక జ్ఞానాన్ని, జీవన నైపుణ్యాలను, నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం ఉద్దేశం.
నాలుగవ పాఠం ఎయిత్ క్లాస్ నా యాత్ర. నా యాత్ర పాఠం యొక్క ఉద్దేశం దేశంలో ప్రాచీన కట్టడాలను, వివిధ నిర్మాణాలను, పలు సంస్కృతులు సంప్రదాయాలను, జీవన విధానాలను, భౌగోళిక వ్యత్యాసాలను గురించి తెలియపరుస్తూ చారిత్రక కట్టడాలను రక్షించుకోవలసిన ఆవశ్యకత తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. దేశంలో ప్రాచీన కట్టడాలను, వివిధ నిర్మాణాలను, పలు సంస్కృతులు సాంప్రదాయాలను, జీవన విధానాలను, భౌగోళిక వ్యత్యాసాలను గురించి తెలియజేస్తూ చారిత్రక కట్టడాలను రక్షించుకోవలసిన ఆవశ్యకత తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. నా యాత్ర అనే పాఠం యొక్క ఉద్దేశం. సందేశం పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఐదో పాఠం సందేశం. దేశ అభివృద్ధిలో శ్రమజీవుల పాత్ర కీలకమైందని, వీరికి ఎదురయ్యే కష్టాలను గుర్తించాలని, వారి శ్రమను గౌరవించాలని, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలని తెలియచేయడమే ఈ పాఠ్యాంశ ఉద్దేశం. దేశ అభివృద్ధిలో ఎవరి పాత్ర కీలకమైనది? శ్రమజీవుల పాత్ర. శ్రమజీవులకు ఎదురయ్యే కష్టాలను గుర్తించాలని, వారి శ్రమను గౌరవించాలని, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలని తెలియచేయడమే ఉద్దేశంగా గల పాఠం సందేశం. ఆరో పాఠం పయనం. పయనం పాఠం యొక్క ఉద్దేశం సన్నకారు రైతులు, రైతు కూలీలు బ్రతుకు తెరువు కోసం తమ ఊరి నుండి మరో ప్రాంతానికి వలస వెళుతుంటారు. అలా వెళ్ళిన వారి జీవన విధానాన్ని, శ్రమను తెలియచేస్తూ విద్యార్థుల్లో సామాజిక స్పృహను పెంపొందించడమే ఈ పాఠం ఉద్దేశం. విద్యార్థుల్లో ఏం పెంచుతున్నారు? సామాజిక స్పృహ. సామాజిక స్పృహ. సన్నకారు రైతులు, రైతు కూలీలు బ్రతుకు తెరువు కోసం తమ ఊరి నుండి మరో ప్రాంతానికి వలస వెళుతుంటారు. అలా వెళ్ళిన వారి జీవన విధానాన్ని, శ్రమను తెలియచేస్తూ విద్యార్థుల్లో సామాజిక స్పృహను పెంపొందించడం ఈ పాఠం ఉద్దేశం. సిక్స్త్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ వరకు అన్ని పాఠాల్లో ఉన్నటువంటి పాఠ్యభాగాల ఉద్దేశాల గురించి నేర్చుకోవడం జరిగింది. మన టెలిగ్రామ్ ఛానల్లో daily thirty questions minimum practice questions ఇస్తున్నాం ఫ్రీగా. ఇంకా మన ఛానల్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఏ కంటెంట్, ఏ సబ్జెక్ట్ కావాలి, ఏ టాపిక్స్ కావాలో కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కువ మంది అడిగిన టాపిక్ని వీడియో చేసి కవర్ చేద్దాం. ఇంకా మన టెలిగ్రామ్ ఛానల్లో ఎవరైనా జాయిన్ అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి ఇచ్చిన కామెంట్లో లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. Thank you for watching.